అంటే ఈ లైట్ అనేది ఎప్పుడైతే మనం శుభ్రం చేసుకోకపోతే కాంతి ఎలా బయటికి వెళ్ళదో, అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా నువ్వు మంచిగా ఎలుగుతున్నావు కాదనట్లా, ప్రతి ఆదివారం మందిరానికి వస్తావు కాదనట్లా, శుక్రవారం మందిరానికి వస్తావు కాదనట్లా, రోజు వాక్యం చదువుతావు కాదనట్లా, భక్తిగా ఎదుగుతున్నావు కాదనట్లా, అయినప్పటికీ కూడా మన భక్తి ఏమవుతుందంటే పొగ కమ్ముతూ ఉంటుంది, పొగ కమ్ముతూ ఉంటుంది. ఈ పొగ అనేది దేనికి సూచిస్తుంది అని అంటే, ఈ పొగ శ్రమలకి, నిందలకి, అవమానాలకి, తిరస్కారానికి, వ్యాధులకి, రోగాలకి, సమస్యలకి ఇది గుర్తుగా ఉంటూ ఉంది. పొగ పొగగా మీరు అర్థం చేసుకోవద్దు. అంటే నేను పొగ తగులుచున్న సిద్ధి వలె ఉన్నానంటే మీకు అర్థం కావడానికి చెప్పాలంటే, ఒక పైన ఉట్టు కట్టుకుని కింద పొగ పెడితే అదేమైతే